పోయింది షార్ప్. మీరు కొత్తగా చెప్పేది ఏమున్నది, మీ నుంచి మేము నేర్చుకుంటున్నాం. నిజంగా ఎక్సలెంట్ ప్రజెంటేషన్. మీ థాట్స్ చూస్తే అసలు ఆ, నిజంగా నేను అనుకుంటా ఉన్నాను, మేల్ టీచర్స్ ముందర ఆ, ఈ యాక్టివిటీస్ ఉండింటే ఇంకా ఇన్స్పిరేషన్ అయ్యింటారేమో, మీ శక్తి గురించి చాలా తక్కువగానే తెలిసినేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. అందులో భాగంగానే ఇక్కడ చాలా సీనియర్స్ ఉన్నారు, జూనియర్స్ ఉన్నారు, ఆ, మంచి టీచర్స్ ఉన్నారు, మంచి లీడర్స్ ఉన్నారు. ఇక్కడ నుంచి ఆ, రాధా జయలక్ష్మి మేడం గారు కానీ, అటు ఆ, ప్రసూన మేడం గారు కానీ, తర్వాత కమలారెడ్డి మేడం గారు కానీ, ఆశాలత మేడం గారు కానీ, ఇంకా ఇటు సైడ్ నుంచి ఆ, మొన్ననే తిరుపతికి వచ్చినారు శిరీష మేడం గారు, వరలక్ష్మి మేడం గారు, భార్గవ్ మేడం గారు, ఇంకా చాలామంది. ఇంకా రాజామణి మేడం అయితే ఆమె జిల్లా అధ్యక్షులుగా పనిచేసినారు. జయప్రద లాంటి మేడం గారు అయితే కనుక రాష్ట్ర అధ్యక్షులకి పోటీ చేసి నేరలో మిస్ అయింది. మళ్ళీ ఆదిలాబాద్ జిల్లా అధ్యక్షులుగా నిజంగా చాలా గొప్పగా ఇప్పుడు కూడా రెగ్యులర్గా అకేషన్గా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి తెలంగాణలో ఎస్టీయు ఉమెన్ లీడర్స్ ఉన్నటువంటి శక్తి నాకు గుర్తున్నంత వరకు భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు. అంత బలమైన ఎస్టీయుకు ఒక శక్తిగా ఉన్నారు. ఈ వర్క్షాప్ ద్వారా మీకు ఇంకొంత బలం పుంజుకునేదానికి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి నేను నమ్ము ఆ, మీకు అన్ని విషయాలు తెలిసినటివి, కాకపోతే నేను మళ్ళీ కొంత గుర్తు చేస్తున్నాను. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆ, సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలవాలని నేను సెక్రటరియట్కి వెళ్ళాను. వెళ్తే సీఎం నన్ను చూసి, "ఆ, ఐదు నిమిషాల తర్వాత మీతో మాట్లాడతాను, ఇంకొక వ్యక్తిని నేను కలిసి వస్తానని ఒక రూమ్లోకి వెళ్ళారు. అప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళి సీఎం గారు ఆ వ్యక్తికి శాలువా కప్పి పూలగుత్తి ఇచ్చి అభినందనలు చెప్పి పక్కకు వచ్చినారు. ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు గెస్టులు ఉంటే మాట్లాడుతూ ఉన్నారు. నేను ఈ లోపల మామూలుగా అందరూ సీఎంకు అభినందనలు చెప్తారు కదా, సీఎం దగ్గర అభినందనలు అందుకుంటున్నటువంటి ఆ గొప్ప వ్యక్తి ఈ రూమ్లో ఎవరుండారని నేను చూసినాను. నాకు ఎవరు కనపడలే. ఎవరికి బా సీఎం అభినందనలు చెప్పినారని నేను తల వంచి చూస్తే ఇంత మోకాలు ఎత్తున్నటువంటి ఒక అమ్మాయి, గోనిగా నడవలేని అమ్మాయి ఉన్నది. నేను మోకాళ్ళ పైన కూర్చొని, ఏం తల్లి సీఎం నీకు అభినందనలు చెప్పినారే, నీ గొప్పతనం ఏమి అంటే ఆ అమ్మాయి చెప్పిండేది విని నేను కూడా ఆశ్చర్యపోయినాను. ఢిల్లీ పక్కన మీరట్కి చెందిన అమ్మాయి పుట్టగానే ఆ తల్లిదండ్రులు ఆ, ప- ఈదుల్లో ఉండేవాళ్ళు, ఎదురింటోళ్ళు, పక్కింటోళ్ళు, అసలు మగపిల్లలకు ఇప్పుడు పెళ్ళి అవుతుంది, ఆడపిల్లలు బాగుంటే పెళ్ళి కావడం చాలా కష్టము, అందులో నీ కూతురు చూడు గోనిగా పొట్టిగా ఇకారంగా పుట్టింది, ఎవరు పెళ్లి చేసుకుంటారు, చిన్నప్పుడే గొంతు పిసికేసి చంపేస్తే మీకు ఈ బాధ ఉండదు, లేకపోతే జీవితాంతం మీరు నరకం అనుభవించాలని సలహా ఇచ్చినారు ఎదురింటోళ్ళు పక్కింటోళ్ళు.
తల్లిదండ్రులు ఆ నిర్ణయం తీసుకోంటే ఇప్పుడు ఆ అమ్మాయి గురించి ఇక్కడ చెప్పుకోవాల్సిన పని లేదు. లేదు, చదువు అనేది అమ్మాయికి ఇస్తాం మేము, మళ్ళీ ఎట్లన్నా ఉండని ఆయన భవిష్యత్తు అని చెప్పేసి ఒక మంచి స్కూల్లో మీలాంటి మంచి టీచర్ల దగ్గర చేర్పించి, తర్వాత అమ్మాయి చదువుకున్న తర్వాత అంబిషను హై పెట్టుకునింది, నేను కలెక్టర్ కావాలా అని. ఆ కలెక్టర్ కావాలనే దానికి రెండు వేల పద్నాలుగులో సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్లో భారతదేశ వ్యాప్తంగా కొన్ని లక్షల మంది పోటీ పడితే జనరల్ కేటగిరీలో ఆల్ ఇండియా లెవెల్లో నెంబర్ వన్ ర్యాంక్ సాధించిన ఇరా సింగల్ ఆ అమ్మాయికి సీఎం గారు అభినందనలు చెప్పినారు. ఇప్పుడు ప్రజెంట్ అరుణాచల్ ప్రదేశ్లో మేడము ఎడ్యుకేషన్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. నేను కూడా ఒక మెమరీగా ఒక ఫోటో తీసుకున్నాను ఆ రోజు. అలాగే ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్లో సేవలు అందిస్తూ ఉన్నారు. అంటే విద్యకున్నటువంటి శక్తి ఇంతకంటే పెద్ద ఉదాహరణ లేదు. అంటే ఒక ఎడ్యుకేషన్ అనేది అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ అందిస్తే గనక వాళ్ళు ఎంత గొప్ప స్థాయికి వెళ్తారు అనే దాంట్లో, ఆ, ఇలాంటి ఉదాహరణలు చాలా ఉంటాయి. ఈ విద్య యొక్క ప్రాధాన్యత తెలిసే ఒక అమ్మాయికి అసలు తొమ్మిదేళ్ళకే పెళ్లి చేసినారు. తొమ్మిదేళ్ళకు అసలు ఏమీ తెలియదు.